హాయ్ అందరికీ, welcome back to my channel DEVI talks and vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఒక షార్ట్ వీడియోలో ఫంక్షన్ కోసం అయితే వెళ్ళానని చెప్పాను కదండి. సో ఆ ఫుల్ వీడియో అయితే ఈరోజు పోస్ట్ చేస్తున్నాను. సో ఆ రోజు మేము ఊరు వెళ్ళిన తర్వాత అక్కడ జరిగిన విశేషాలు, అలాగే ఫంక్షన్లో కొన్ని ముచ్చట్లు అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఒకసారి వీడియో అయితే చూసేయండి. సో మేమంతా బయలుదేరి మార్నింగ్ అయితే బయలుదేరి వెళ్ళాము. సో మేము అక్కడికి రీచ్ అయ్యేసరికి వర్షం వల్ల మాకు ఆఫ్టర్నూన్ 3:30 అలా అయితే అయిపోయింది. వెళ్ళగానే చాలా ఆకలి అయితే వేసింది. సో భోజనం అయితే చేసేసి కాసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత ఇంక ఈవినింగ్ అయితే అందరికీ వచ్చిన చుట్టాలకి కర్రీస్ ప్రిపేర్ చేయడం అయితే స్టార్ట్ చేశారు. సో ఇది వచ్చేసి పిడుపు అని అంటారంటండి, నాకైతే తెలీదు, కొత్తగా పేరైతే విన్నాను. ఇది ఇటు సైడు ఎండు చేపని ఇలా ఉడకబెట్టి దాన్ని అయితే పొడిలా చేసి దీన్ని తాలింపు అయితే వేస్తారంట. సో నాకు కొత్తగా అనిపించి నేనైతే చూసానండి చాలాసేపు. సో వాళ్ళందరూ కూడా ఇది చాలా టేస్ట్ అయితే ఉంటుంది, మేమందరం చాలా ఇష్టంగా తింటామని అయితే చెప్తూ ఉన్నారు. అలాగే దీంతో పాటు చికెన్ కర్రీ కూడా ప్రిపేర్ అయితే చేశారు. సో అలా ఫాస్ట్గా డిన్నర్ అయితే చేసేసామండి. సో డిన్నర్ చేసిన వెంటనే ఆడపిల్లలంటే ఆబ్వియస్లీ మెహందీ పెట్టుకుంటారు కదండి. సో చాలామంది పిల్లలు అయితే వచ్చారు మెహందీ పెట్టమని. సో నేను అలా కంటిన్యూస్గా పెడుతూనే ఉన్నాను. సో నేను పెట్టిన మెహందీ ఎలా ఉందో ప్లీజ్ ఒకసారి కామెంట్లో అయితే చెప్పండి. అలాగే పెళ్లి కూతురికి మేనమామ కావిడి చేస్తారు కదండి. సో ఆ ఐటమ్స్ అయితే ఇప్పుడు చూపిస్తాను. ఫస్ట్గా పట్టీలు అయితే చేయించారండి పెళ్లి కూతురు మేనమామ. అలాగే మా సైడ్ అయితే ఇలా అరిసెలు పెడతారు. 2 బిందెల నిండా అరిసెలు అయితే తీసుకొచ్చారండి. సో పెళ్లి కూతురు కోసం దాంతోపాటు బట్టలు అలాగే కొన్ని వస్తువులు కూడా తీసుకొస్తారండి. సో అవైతే ఇప్పుడు చూపిస్తున్నాను. అరిసెలు అయితే చాలా బాగా వచ్చాయి, ఏ ఒక్కటి విరిగిపోలేదు, అలా అని గట్టిగాను లేవు, చాలా మెత్తగా తినడానికి చాలా అయితే టేస్ట్గా ఉన్నాయి. సో నాకైతే నచ్చాయి. ఇలా 2 బిందెల నిండా అరిసెలు అయితే తీసుకొచ్చారు. సో మా సైడ్ అయితే ఇవి గానుగ నూనెతో పాటు తింటే మెచ్యూర్ అయిన వాళ్ళకి చాలా బలంగా ఉంటారని చెప్పేసి ఇవైతే ఎక్కువ పెడుతుంటారండి. ఇప్పుడు మేనమామ పెళ్లి కూతురు కోసం తీసుకొచ్చిన బట్టలు అయితే చూపిస్తానండి. ఫస్ట్ అయితే ఒక లెహంగా అయితే తీసుకొచ్చారు. నాకు ఇదైతే చాలా బాగా నచ్చింది. ఇది వచ్చేసి పైన బ్లౌజ్ అండి. సో ఇదైతే ఇలా స్టిచ్ చేయించారు. దుపట్టా వచ్చేసి ఇలా నెట్టెడ్ వచ్చింది. సో ఇది కూడా చాలా బాగుంది. కలర్ అయితే ఫోన్లో ఇలా కనిపిస్తుంది కానీ రియల్గా చూస్తే చాలా బాగుందండి. ఇది వచ్చేసి కింద లెహంగా అండి. సో ఇదైతే ఫుల్ వర్క్తో కలర్ అయితే చాలా బాగుందండి. ఇది నాకైతే చాలా బాగా నచ్చింది. ఫుల్ వర్క్ ఉంది, హెవీ వెయిట్ కూడా ఉంది, ఫుల్ గేరా కూడా ఉంది. సో ఇదైతే చాలా బాగుందండి డ్రెస్. ఫోన్లో ఎలా కనిపిస్తుందో నాకు తెలియదు కానీ రియల్గా చూస్తే లెహంగా అయితే ఆసమ్ ఉంది. సో నాకు ఇదైతే చాలా బాగా నచ్చింది. పక్కన క్యారెట్ హల్వా కోసం క్యారెట్ పీల్ తీస్తున్నారండి. సో అలాగే నెక్స్ట్ వచ్చేసి లెహంగాతో పాటు ఒక శారీ కూడా అయితే తీసుకొచ్చారండి. ఇది వచ్చేసి బ్లూ అండ్ రెడ్ కాంబినేషన్లో అయితే ఉంది. సో లుక్ అయితే చాలా బాగుంది. సో బ్లౌజ్ అయితే ఇలా స్టిచ్ చేయించారండి. సో పెళ్లి కూతురు చిన్నపిల్ల కాబట్టి బాగా హెవీగా కాకుండా ఇలా సింపుల్గా అయితే చేయించారు. సో మీకు నచ్చిందా? అలాగే ఇంకా మార్నింగ్ లేచేసరికి వంటలు అయితే తెల్లవారుజామునే స్టార్ట్ చేస్తారండి. సో మేము లేచేసరికి ఇలాగా రాత్రి ముందుగానే ఇలా చేపలను అయితే శుభ్రం చేయించుకుని ఐస్లో పెట్టి బాక్స్లో స్టోర్ చేశారండి. సో ఆ బాక్స్లో అయితే బయటకు తీసుకొచ్చి ఇలా ఐస్ వాటర్ అంతా వంపేసి ఇలా చేపలను అయితే సెపరేట్ చేస్తున్నారు. సో వీటిని అయితే ఫ్రై చేస్తారంటండి. ఒక్కో సైడ్ ఒక్కోలా చేస్తారు కదండి. సో మా సైడ్ అయితే పెద్ద చేపల్ని ముక్కలుగా కట్ చేసి ఆ ఫ్రై వేస్తారు. ఇక్కడైతే ఈ ఫంక్షన్లో ఫస్ట్ టైం చూసాను నేను. సో వీటిని కానాగంతలు అని అంటారంటండి. సో ఈ చేపలను అయితే ఫ్రై చేసి మధ్యాహ్నం భోజనాల్లో అయితే వేశారు. సో మార్నింగ్ మేము 7కి లేచేసరికి బయట వ్యూ అయితే ఇలా ఉంది. ఒక్కసారి అయితే చూడండి, చుట్టూ కొబ్బరి చెట్లు, మధ్యలో అయితే ఇల్లు ఉంది. సో ఇక్కడైతే చికెన్ కూడా తీసుకొచ్చారండి. ఫంక్షన్కి కావాల్సిన చికెన్ అంతా తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. ఇది వచ్చేసి బిర్యానీలోకండి. ఎందుకంటే ఇక్కడ సముద్రం దగ్గరగా ఉంటుంది కాబట్టి వీళ్ళు ఏం చేశారంటే పచ్చి రొయ్యలు అలాగే చికెన్ వేసి మిక్స్డ్ బిర్యానీ అయితే చేశారండి. సో అలాగే మేము బ్రషెస్ చేయడానికి అయితే బయటకు వచ్చేసరికి చూడగానే క్లైమేట్ అంతా ఒక్కసారిగా ఎంత బాగుందో చూడండి. నాకైతే చూడడానికి చాలా బాగా అయితే అనిపించింది. చుట్టూ పచ్చగా ఆ మేఘాలు అలా కమ్ముతూ ఉంటే భలే అనిపించింది నాకు. నాకైతే చాలా బాగా నచ్చింది. కాసేపు వీటన్నిటిని చూసి ఆస్వాదిస్తూ బ్రష్ చేసిన తర్వాత మేమైతే వెళ్ళి టిఫిన్ అయితే చేసేసాము. సో టిఫిన్ చేసేసి మేమైతే బయలుదేరడం స్టార్ట్ చేసాము. ఇలా ఇప్పుడే బ్రష్ చేసిన తర్వాత క్లైమేట్ బాగుందని అనుకున్నామో లేదో నెమ్మదిగా వర్షం అయితే స్టార్ట్ అయింది. సో ఫంక్షన్లో ఇవ్వడానికి ఇలా బాక్సెస్ అయితే తీసుకొచ్చారు. ఆ బాక్సుల్ని మేమైతే ప్యాక్ చేస్తున్నాము. సో అప్పటికప్పుడు చేస్తే హడావిడి అయిపోతుందని చెప్పేసి టిఫిన్ చేసిన వెంటనే మేమైతే ఈ బాక్సులు అయితే పెడుతున్నామండి. సో చాలా బాక్సులు అయితే ఉన్నాయి. 10 మంది అయితే కూర్చొని పెడుతూ ఉన్నాము కవర్స్లోని. ఇలా పెట్టిన తర్వాత చాలా సేపటికైతే ఇది అవ్వలేదండి. ఎందుకనంటే బాక్స్ను బట్టి కవర్ ఇవ్వాలి. సో కవర్ అయితే చిన్న సైజ్ వచ్చింది. సో ఎలాగోలా కష్టపడి మొత్తం అన్ని ప్యాక్ చేసేసాము. సో ప్యాక్ చేయగా మిగిలినవి ఇలా పక్కకు పెట్టాము, చాలా ఎక్కువైతే ఉన్నాయని చెప్పేసి. సో తర్వాత వెంటనే ఫంక్షన్లో అయితే కూర్చున్నాము. కూర్చున్న తర్వాత ఫంక్షన్ అంతా స్టార్ట్ అయ్యింది. ఒకవైపు వర్షం పడుతుంటే ఒకవైపు భోజనాలు అయితే పెడుతున్నారండి. సో భోజనాల్లో వేసిన ఐటమ్స్ అయితే చూసేయండి. Fish fry, carrot halwa, chicken curry, mutton curry, అలాగే మిక్స్డ్ దమ్ బిర్యానీ ఇవైతే వేశారు. సో ఈవినింగ్ వీడియోలో కలుద్దాము. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.